దగ్గర టైం చూసినేమో ట్వెల్వ్ థర్టీ టూ అవుతుంది.
బర్త్డే ఏడేయాల్సి వస్తుంది అన్న శ్రీశైలం కూడా వెళ్ళిపోయిండు.
మళ్ళీ హ్యాపీ బర్త్డే హ్యాపీ
డాడీని పిలువు.
ఇలాంటి బర్త్డేలు మరిన్ని జరుపుకోవాలి మంచి కోరుకుంటూ. సర్ప్రైజ్ ఆడ ఇంకా చూడు.
మాకు వంద టెన్షన్లు ఉంటాయి. ఆ ఒక మనిషికి దునియా టెన్షన్లు ఉంటాయి. ఇంకో happy birthday madam, happy birthday baby, happy birthday అన్ని.
బిగిసిన కథ ఇది ప్రేమ ప్రేమ.
ప్రేమగా వచ్చింది చూడు మా ఆ, అది అది కనిపిస్తలేదు అంతే. ఇట్లుంటది చూడు గైస్, నిజంగా అంటున్నా, పెళ్ళిళ్ళు చేసుకోకండి, జీవితాలు చేసుకోండి.
పెళ్లి క్షమించరాని నేరం. Don't marry. Hey.
అది కాదురా. బండి నడుస్తుంది, యాక్టివ్ అయినా వచ్చాడు.
నిన్న అయితే సుప్రియాక బర్త్డే జరగడంతో ఇమ్రాన్ అన్న శ్రీశైలం అయితే వెళ్ళాడు. అందుకే సుప్రియాక అయితే మస్తు బాధపడింది. కానీ లాస్ట్లో ఇమ్రాన్ అయితే సుప్రియ సుప్రియాక ముందరకు వస్తే సుప్రియాక అయితే నా బర్త్డేకి ఎందుకు ఇలా లేట్ చేశాను అన్ననైతే కొట్టింది. అసలు ఏమైందంటే నిన్న అక్క బర్త్డే కదా, అందుకైతే అక్క అన్న లేనందుకైతే బర్త్డే చేసుకొని అంటుంది. వీళ్ళందరూ కలిసి మేము చేస్తాం అక్క అని అంటే కూడా నేను చేసుకొని అంటుంది. ఇఫ్రాన్ అమ్మ నేను మేము చేస్తాం అమ్మ అంటే ముందు మీ డాడీని తోలుకురా పో అని చెప్తుంది అక్క మాత్రం. అలాగో ఇలాగో అక్కనైతే ఒప్పించి అక్క బర్త్డే అయితే చేస్తున్నారు. హైటెక్ సిటీ రోడ్లో అయితే చేస్తున్నారు. కానీ ఇమ్రాన్ అన్న అయితే మంచి సర్ప్రైజ్ ఇచ్చిండు. ఎంకిల్కి అయితే ఇమ్రాన్ అన్న శ్రీశైలంకి రావడం జరిగింది. అక్కకైతే మస్తు సర్ప్రైజ్ ఉంది. కట్టప్ప కూడా ఎగురుడే ఎగురుతున్నాడు అయితే ఫుల్ ఖుషి ఖుషి ఉన్నారు.
సర్ప్రైజ్ ఆడ ఇంకా చూడు.
అన్న వచ్చి అయితే అక్కకైతే విష్ చేసిండు. అక్క అయితే చాలా కోపంగా చూస్తుంది. అన్ననేమో నాకు వంద టెన్షన్లు ఉన్నాయంటే అక్కనేమో నాకన్నా ఎక్కువ అని అక్క అయితే ఒక మంచి డైలాగ్ ఇచ్చింది అన్నకు మాత్రం. ఫైనల్ అయితే అలాగే ఇలా కేక్ అయితే కట్ చేశారు. మొత్తం ఆ ఖుషి ఖుషి మొత్తం ఫుల్ హ్యాపీగా అయిపోయారు అందరూ. లాస్ట్లో చిన్న జల్లకి ఏంటంటే గంగు పోయి జిగురుకి అయితే మంచి ఒక కిస్ లిప్ కిస్ అయితే ఇచ్చాడు. అలాగే ఇమ్రాన్ అన్న జిగురు ఇద్దరు డ్యాన్స్ చేసినట్టే చేశారు. ఇమ్రాన్ అన్న కాళ్ళలో కాలేసి జిగురుని అయితే కింద పడేశారు. అయితే ఇంకా చాలా ఫుల్ ఫన్ అనిపించింది భయ్య. మీరు కనుక పూర్తి వీడియో చూడాలనుకుంటే పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.